బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ పప్పూరు రామాచార్యులు రెండవ భాగం పన్నెండు ఒకటి ఇరవై ఆరు. రాయలసీమ ప్రాంతంలో స్వాతంత్ర ఉద్యమ పోరాటం. మద్రాసు ప్రెసిడెన్సీలో అంతర్భాగమై ఇవాళ రాయలసీమగా పిలువబడుతున్న ప్రాంతపు ఆర్థిక సామాజిక పరమైన నేపథ్యం ఒకేలా ఉండటమే కాక మరో విషయంలో కూడా పోలిక కలిగి బహుమనుషులు బహుమానులు మరాఠాలు, నిజాం, మైసూర్ నవాబులు, బ్రిటిష్ మొదలైన వారి రాజకీయ ఎత్తుగడల సైనిక పోరాటాలకు ఒకే బలి కావటం ఒకేలా బలి కావటమే ఈ సామాన్య లక్షణం. బ్రిటిష్ వాళ్లతో పోరాటానికి దేశం సమాయత్తం కాకముందు నుంచి ఈ ప్రాంతంలో తిరుగుబాటు ధోరణి, స్వాతంత్ర ఇచ్ఛ కనపడ కనుక దేశం యావత్తు సమరానికి సిద్ధమైన కలిసి సాగటమే కాక దేశ స్థాయిలో నాయకత్వాన్ని కూడా ఈ ప్రాంతం ఇచ్చింది. రైత్వారీ విధానాన్ని ప్రవేశపెట్టిన దత్తమండలాలకు మొదటి ప్రిన్సిపల్ కలెక్టర్ థామస్ మన్రో మొదట్లోనే ఈ ప్రాంతం ఎనిమిది మందిని పాలెగాళ్ళు అణిచివేయటానికి గగనమైపోయి ఆదోని, తెర్నేకల్ పాలెగాళ్ల పేరు వారి సాహసానికి కూడా చిహ్నమే. పద్దెనిమిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో జరిగిన వహాబీ పోరాటం, పద్దెనిమిది నలభై ఆరు నలభై ఏడులో జరిగిన పాలెగాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తిరుగుబాటుగా ఈ విషయాన్ని మనకి తెలియచేస్తా. వీరిని ఇప్పటికీ అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం క్రూరంగా అణచేసిన అవి దక్షిణ భారత చరిత్రలో కీలక ఘట్ట. ఇలాంటివి చెదురుమదురుగా జరిగిన ఆ పోరాటాలు తెగువను రక్షి తగ్గించాల్సిన పని లేదు. అదే సమయంలో ప్రాంతపు స్వభావాన్ని ఈ సంఘటనలు తేట తెల్లం చేస్తాయని కూడా గమనించి భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది ఎనభై ఐదులో ఏర్పడి బొంబాయిలో అదే సంవత్సరం జరి డిసెంబర్ ఇరవై ఎనిమిది జరిగిన తొలి సమావేశంలో పాల్గొన్న డెబ్భై రెండు మంది సభ్యులలో పట్టు కేశవ పిళ్ళై అక్టోబర్ ఎనిమిది పద్దెనిమిది అరవై ఇరవై ఎనిమిది మార్చి పంతొమ్మిది ముప్పై మూడు దాకా జీవించిన ఆయన అనంతపురం ప్రాంత గుత్తి ప్రాంతానికి చెందారు. ఇరవై రెండేళ్ల వయసులో గుత్తి నుంచి ద హిందూ పత్రికకు విలేఖరిగా పనిచేసి గుత్తి కేశవ పిళ్ళైగా రూపొందారు.
గుత్తి మున్సిపాలిటీ సభ్యుడిగా ఎంపికై మద్రాసు లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉపాధ్యక్షులు అయ్యారు. మన స్వాతంత్ర పోరాటంలో తొలి అడుగులైన స్వదేశీ వందే మాతరం ఉద్యమాలలో రాయలసీమ ప్రాంతం చురుగ్గా పాల్గొని విదేశీ వస్త్రాలు బహిష్కరిస్తూ స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ ఎన్నో సభలు జరిగాయి.
నాయన నాయన అయ్యో అయ్యో
స్థానిక పరిశ్రమలు రావాలని తీర్మాలు ఆ తీర్మానాలు ఆమోదించబడి స్థానిక ఉత్పత్తులను విక్రయించే ప్రత్యేకమైన అంగళ్ళు జమ్ముల మడుగులో మొదలై గాజు తయారీ, గడియారాల తయారీ గురించి నేర్చుకోవడానికి బళ్ళారికి చెందిన విద్యార్థి శ్యామ్జీరావు జపాన్ పంపిన చాలామంది వ్యక్తులతో పాటు Madras National Fund and Industrial Association ఇతోధికంగా సాయం చేసి, అలాగే దేశవాళీ మగ్గాలు మెరుగుపరచడానికి జపాన్ తోడ్పాటు తీసుకుంటే ప్రయత్నాలు జరిగాయి. పంతొమ్మిది వందల ఆరులో కలకత్తాలో జరిగిన భారతీయ జాతీయ కాంగ్రెస్ సమావేశంలో స్వదేశీ తీర్మానం ప్రవేశపెట్టిన పలబాకం ఆనందాచార్య జనవరి రాయలసీమకు చెందిన తొలి నాయకులలో ఒకరు.
నాయన.
చిత్తూరులో జన్మించిన మితవాదులైన వీరు పద్దెనిమిది తొంభై ఒకటిలో నాగపూర్లో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. బళ్ళారికి లోకమాన్య బాలగంగాధర్ తిలక్, రాజమండ్రికి బిపిన్ చంద్రపాల్, అనంతపురానికి ఎంఎస్ సిన్హా రావడం ఎంతో స్ఫూర్తి కలిగి కర్నూలుకు చెందిన గాడిచర్ల హరిసర్వోత్తమరావు రాజమండ్రి ట్రైనింగ్ కళాశాలలో బహిష్కరణకు గురైన తొలి విద్యార్థిగా చరిత్రకెక్కారు. బిపిన్ చంద్రపాల్ ప్రసంగాన్ని వేరే తెలుగు వీరే తెలుగులోకి అనువాదం చేసి అప్పట్లో కడప జిల్లాకు చెందిన మదనపల్లె వాస్తవ్యులు ఆదిశేషన్ నాయుడు పూనాలో గోపాలకృష్ణ గోఖలే మహాశయుడు ప్రారంభించి సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ సభ్యులయ్యారు. వీరు పంతొమ్మిది ఏడులో సూరత్లో జరిగిన కాంగ్రెస్ సమావేశం ఆహ్వానితులుగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో అతివాదుల మితవాదుల మధ్య ఘర్షణ పెరిగింది. మితవాదుల వైపు మొగ్గు చూపిన రాయలసీమ ప్రాంతంలో సుబ్రహ్మణ్య అయ్యర్ వంటి అతివాద నాయకుడు దుందుడుకు చర్యలను ఖండిస్తూ చిత్తూరు, అనంతపురం వంటి చాలా చోట్ల తీర్మానాలు కూడా చేసి స్వదేశీ ఉద్యమం లక్ష్యాల వ్యాప్తి కోసం తాలూకా స్థాయిలో అసోసియేషన్లు ఏర్పడ్డాయి. పొద్దుటూరు, కర్నూలు, కడప, వాయల్పాడ్, మదనపల్లి వంటి చోట్ల వార్తాపత్రికలు చదువుకునే వీలు కల్పించడం ఈ స్వదేశీ ఉద్యమ నాయకుల శ్రమకు విజయ చిహ్న.
ఈ కేంద్రాలలో పత్రికలు చదువుకోవటంతో పాటు స్వదేశీ ఉద్యమ తీరుతెన్నులు చర్చించేవారు. కర్నూలులో స్థానికులైన న్యాయవాదులు ప్రారంభించిన యునైటెడ్ నేటివ్ క్లబ్ సభ్యులు లార్డ్ కర్జన్ బెంగాల్ విభజన తీర్మానాన్ని తీవ్ర పదజాలంతో ఖండించారు. పూనాలో తిలక్ ప్రారంభించిన ఉద్యమం లాంటి హోమ్ రూల్ ప్రయత్నాన్ని యానీ బీసెంట్ సతి దక్షిణాదిలోని మద్రాసు రెసిడెన్సీలో చేర్చారు. పంతొమ్మిది పదహారులో మొదలైన ఈ ఉద్యమాన్ని దివ్య జ్ఞాన సమాజం వనరులు సిద్ధంగా ఉండటంతో హోమ్ రూల్ ఉద్యమం త్వరగా వ్యాపించి మరీ ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో ప్రత్యేక శ్రద్ధ జరిగింది. హోమ్ రూల్ ఉద్యమ వ్యాప్తికి గాడిచెర్ల తీసుకున్న శ్రమ విశేషం. రాయలసీమ ప్రాంతమంతా థియోసాఫిక్ లాడ్జీలు, దివ్య జ్ఞాన సమాజ కేంద్రాలు ఏర్పడి ధర్మవరం, మదనపల్లి, చిత్తూరు, చంద్రగిరి, కడప జిల్లాల కేంద్రాలు ఈ లాడ్జీలు చేసిన కృషి బాగా ఉంది. Indian Boy Scout movement, National Education Scheme నిర్వహించిన అబిసెంట్ అనీబిసెంట్ పంతొమ్మిది పదిహేనులో రాయలసీమ ప్రాంతంలో తొలి డిగ్రీ కళాశాల మదనపల్లెలో పల్లిలో ఏర్పడి అదే ఇవాళకి నడుస్తున్న బీటీ కాలేజ్. హోమ్ రూల్ ఉద్యమ వ్యాప్తికి తెలుగు కరపత్రాలు చౌకగా అందచేయటమే కాదు, యువకులకు ప్రచారకులకు శిక్షణ ఇచ్చి వివిధ ప్రాంతాలకు పంపేవారు. పంతొమ్మిది పదిహేడు జూన్ పదహారు బిపి వాడియా, జిఎస్ అరండేల్ వంటి సహాయకులతో పాటు యానీ బీసెంట్ సత్ అరెస్ట్ అయినప్పుడు వ్యతిరేకంగా రాయలసీమ ప్రాంతమంతటా నిరసన సభలు జరిగాయి. మదనపల్లిలో బీటీ కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రతిఘటి తీవ్ర పదజాలంతో బ్రిటిష్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ చాలా సమావేశాలు నిర్వహించి ఈ సమయంలో ఆ కార్యకలాపాలకు మదనపల్లి కేంద్రం, చంద్రగిరి, తిరుపతి, అనంతపురం, కర్నూలు వంటి చోట్ల కూడా సభలు గొప్పగా జరిగాయి. పంతొమ్మిది పదిహేడు సెప్టెంబరు అనీబిసెంట్ సతి కారాగార దీక్ష నుండి విముక్తి కాగానే, కారాగార శిక్ష నుండి విముక్తి కాగానే ఈ ఉద్యమం కారణం చూపి మద్రాసు విశ్వవిద్యాలయం అనుబంధాన్ని బీటీ కళాశాలకు రద్దు చేశారు. కనుకనే రవీంద్ర ఠాగూర్ కొత్తగా ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయానికి మదనపల్లె కళాశాల అనుబంధంగా చేశారు. గురుదేవుడు మదనపల్లె వచ్చిన జనగణ గీతానికి రాగాలు కట్టడం, ఇంగ్లీష్లో ఆ గీతాన్ని తనే అనువదించడం అనే చారిత్రక సంఘటనలు అక్కడ జరిగాయి. అరవింద్ ఘోష్ అభినందన సూచకంగా హోమ్ రూల్ ఆధ్వర్యంలో ఉత్సవాలు కూడా బాగానే జరిగాయి. పంతొమ్మిది పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు జలివన్ జలియన్ వాలాబాగ్లో జనరల్ డయ్యర్ నిర్వహించిన అమానుష ఘాతుకాన్ని ఖండిస్తూ the Nationalist వారపత్రిక సంపాదకులు Gadicherla Harisarvottamarao the cult of the bullet అనే గొప్ప వ్యాసం రాశారు. పంతొమ్మిది ఇరవై ఒకటిలో సహాయ నిరాకరణ ఉద్యమం, ఇరవై తొమ్మిదిలో ఆల్ ఇండియా ఖద్దర్ టూర్, పంతొమ్మిది ముప్పై మూడు ముప్పై నాలుగు ఆల్ ఇండియా హరిజన్ టూర్ సమయంలో గాంధీజీ చేసిన రాయలసీమ పర్యటనలు చాలా ప్రభావాన్ని కలిగించాయి. తత్ఫలితంగా తయారైన నాయకులు ప్రాంతీయ జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించారు. రాయలసీమలో సహాయ నిరాకరణ ఉద్యమ స్ఫూర్తి విలక్షణంగా సాగి కళ్ళు సారాయి తాగద్దని చాలా రకాల కృషి జరిగి ఇందులో వినూత్న ప్రయత్నాలు అనంతపురం ప్రాంతం ముందంజలో ఉంది. కళ్ళు సారాయి అంగళ్ల వేల ప్రభుత్వమే నిర్వహించడం విమర్శలకు గురై కదిరిలో తాగుబోతుల గాడిద మీద ఊరేగించారు. అలాగే మద్యపానాన్ని ఈసడిస్తూ కథలు, పాటలు, నాటకాలు రాసి ప్రదర్శించడం ఇంకో పాటు. కర్నూలు ప్రాంతంలో తాగిన వాళ్ళని వెలివేశారు. రాయలసీమ ప్రాంతపు ముస్లిం తాగుడుకు వ్యతిరేకంగా చాలా పనిచేశారు. ముస్లింలు ఎక్కువ సంఖ్యలో నివసించే చోట తాగనీయమని విసర్జి తాగుడు నిషేధిస్తామని ప్రమాణాలు కూడా చేసుకున్నారు. ఢిల్లీలో వైస్రాయ్ నివాసం ముందు సత్యాగ్రహం చేసిన కర్నూలు వ్యక్తి శేషయ్య చెట్టిని అరెస్ట్ చేసి ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న ముల్తాన్ జైలుకు పంపారు. అది దండి సత్యాగ్రహ సమయం. అదే సందర్భంలో ఉప్పునీటి బావుల దగ్గర ప్రభుత్వ ఉత్తర్వులు ధిక్కరి ప్రయత్నాలు రాయలసీమలో జరిగాయి. అనంతపురం జిల్లాలో పాకాల, తిరుపతి వంటి చోట్ల ఉప్పు ఎలా తయారు చేయాలో తరగతులు కూడా నిర్వహించి పంతొమ్మిది ముప్పైలో గుజరాత్ దర్శన ఉప్పు డిపో మీద దాడి చేసిన వారిలో అనంతపుర వాసి అయిన ఒక వాలంటీర్ కూడా ఉన్నారు. విదేశీ వస్త్ర బహిష్కరణ, సహాయ నిరాకరణ ఉద్యమాలు, తక్కిలి చెక్క ఊరేగింపు, కళ్ళు సారాయి అంగళ్ళ వద్ద పికెటింగ్, తాగుబోతుల గురించి కుల పంచాయతీ చిత్తూరు జిల్లాలో చాలా తరచుగా జరిగాయి. అన్ని చోట్ల స్కూలు కళ్ళలు తాగుబోతులైన పిల్లలను అటకాయించడానికి ముందే సారాయి అంగళ్ళ ముందు మిగతా పిల్లలు నిరసన చెప్పేవారు. చిత్తూరులో పంతొమ్మిది ముప్పైలో దుర్గాబాయమ్మ పర్యటించడం ఈ దశలో ఎంతో ఉత్తేజం కలిగి జాతీయ స్థాయి నాయకులు అరెస్టైన ప్రతి సందర్భంలో హర్తాళ్లతో, అంగళ్ల మూసివేత, దుకాణాలు ఊరేగింపులతో రాయలసీమ స్పందించింది. నిరసన ఊరేగింపుల్లో గాంధీ పటం ఉండటం తప్పనిసరి. కాకినాడ, బొంబాయి వంటి చోట్ల అనంతపురం విద్యార్థి అరెస్టైన సందర్భాలు చాలా ఉన్నాయి. దారుణమైన అటవీ చట్టాల గురించి కడప, రాయచోటి, కోడూరు, నంద్యాల వంటి చోట్ల అటవీ సత్యాగ్రహాలు జరిగాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ సిఆర్ రెడ్డి రాజీనామా చేసిన రాయలసీమలో స్పందన బాగా కలిగి ఆ సమయంలోనే నీలం సంజీవ చదువు వదిలి జాతీయ ఉద్యమంలోకి చొరబడి గాంధీజీ అనంతపురం జిల్లా పర్యటనకు వచ్చిన అప్పటి కలెక్టర్ గిల్లెట్టి సతీ సమేతంగా జిల్లా సరిహద్దు దాకా వెళ్ళి ఆహ్వానించడమే కాక లాంఛనంగా ఒక రూపాయి విరాళంగా ఇచ్చాడు. దీని మీద ఒక వ్యాసం రాశాం మనం. ఆచార్య ఎన్జీ రంగా రామనీడు విశ్వవిద్యాలయం ఇండియన్ పీజెంట్ ఇన్స్టిట్యూట్ను నిడుబ్రోలో పంతొమ్మిది ముప్పై మూడు ప్రారంభించిన వివిధ కార్యక్రమాలు రాయలసీమలో కూడా వ్యాపించాయి. రైతుల సదస్సు, ఆర్థికాభివృద్ధి సమావేశాలు, విద్యార్థుల, ఉపాధ్యాయుల, రచయితల, పత్తి రైతుల, నూనె గింజల రైతుల సదస్సులు, ఇంకా కరువు బెత్తం డిఏ సదస్సులు వంటి అనేక కార్యక్రమాలు రాయలసీమ ప్రాంతంలో ఎన్జీ రంగా, భారతీ రంగా దంపతుల కృషి ఫలితంగా జరిగాయి. ఎన్జీ రంగా సంస్థ ద్వారానే శ్రీ బాలిరెడ్డి, పి తిమ్మారెడ్డి, కందుల ఓబుల్ రెడ్డి వంటి పెద్ద నాయకులు కూడా ఏర్పడ్డారు. పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో మదనపల్లిలో మొదలైన రాజకీయ ఆర్థిక పాఠశాల సామ్రాజ్యవాదానికి, పెట్టుబడి వ్యవస్థకు వ్యతిరేకంగా సామ్యవాదపు ఆలోచనలు విస్తరించడానికి తోడ్పడి అటువంటి పాఠశాలలు కర్నూలు జిల్లాలో కాల్వబుగ్గ వంటి చోట్ల మరికొన్ని ఏర్పడి రైతులకెంతో స్ఫూర్తిచ్చాయి. హిందూపురంలో ఇటువంటి శిక్షణా శిబిరం నడిపిన గాడిచర్ల హరిసర్వోత్తమరావు తర్వాత కాలంలో కరువు, రాయలసీమ చరిత్ర, తుంగభద్ర ప్రాజెక్టు వంటి అనేక విషయాలు చాలా చోట్ల ప్రసంగాలు చేశారు. పంతొమ్మిది నలభై రెండులో ఏర్పడిన క్విట్ ఇండియా ఉద్యమాన్ని కూడా చాలా బాగా స్పందించి సీమ ప్రాంతంలో ప్రభుత్వ ఉత్తర్వులు ధిక్కరిస్తూ లాయర్లు, న్యాయస్థానాలు, విద్యార్థులు కాలేజీ హై స్కూళ్లను బహిష్కరించి విదేశీ వస్తువులు అమ్మే అంగళ్లకు పికెటింగులు చేస్తూ టెలిఫోన్ తీగలు తెంచేస్తూ టికెట్లు తీసుకోకుండా రైలు ప్రయాణం చేస్తూ సాగారు. నగరి ఆర్డినెన్స్ కేసు, అనంతపురం కళాశాల కెమిస్ట్రీ ల్యాబ్ తగలబెట్టడం, గగన్ మహల్ నాశనం చేసిన కేసు వంటివి రాయలసీమ వాసుల ధైర్యాన్ని తెలియజేస్తాయి. అయితే వీటిలోని హింసాత్మక ధోరణి సమర్థించలేం. పంతొమ్మిది నలభై ఐదు మే నలభై నాలుగు మేలో మహాత్మా గాంధీ జైలు నుండి విడుదలయ్యాక క్రమంగా హింస తగ్గింది, శాంతి ఏర్పడింది. స్వాతంత్ర ఉద్యమంలో ఈ ప్రాంతపు హిందూ ముస్లిం సమైక్యత పోకడలు ప్రత్యేకంగా చెప్పాలి. గాంధీ జిన్నాల మధ్య చర్చలు విజయవంతం కావాలని మదనపల్లిలో రంజాన్ ఇరవై ఏడవ రోజు మసీదుల్లో ప్రార్థన చేశారు. అలాగే నేతాజీ ఏర్పాటు చేసిన ఇండియన్ నేషనల్ ఆర్మీ రాయలసీమ వ్యక్తులు చాలామంది చేరారు. సుభాష్ చంద్రబోస్ ప్రయత్నాన్ని సమర్థిస్తూ తిరుపతి, చిత్తూరు వంటి చోట్ల చాలా సమావేశాలు జరిగాయి. సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ రాయలసీమ నుంచి మాడభూషి అనంతపు సయ్యంగయ్యగా పోటీ లేకుండా ఎన్నికయ్యారు.
పంతొమ్మిది నలభై ఆరులో మద్రాసు రెసిడెన్సీలో టంగుటూరి ప్రకాశం ముఖ్యమంత్రిగా ఏర్పడిన మంత్రివర్గంలో కడప నుంచి ఎన్నికైన కె కోటిరెడ్డి మంత్రి. పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే కర్నూలు జిల్లాలో బనగానపల్లి సంస్థానం మాత్రం నవాబుల ఏలుబడిలో ఉండిపోయి మద్రాసు ప్రెసిడెన్సీలోని ఏకైక స్థానిక ముస్లిం నవాబుల సంస్థానం ముస్లిం నేటివ్ ప్రిన్సిది ప్రిన్సిలీ స్టేట్. ఇక్కడి నవాబుకు వ్యతిరేకంగా పద్దెనిమిది తొంభై ఏడు పద్దెనిమిది తొంభై ఎనిమిది నుంచి తిరుగుబాటు సంఘటనలు నమోదం అయ్యాయి. పంతొమ్మిది నలభై ఏడు మార్చిలో బనగానపల్లి స్టేట్ కాంగ్రెస్ కమిటీ ఏర్పడ్డాక రాజకీయ ఉద్యమం మరింత ఊపందుకుంది. కర్నూలు జిల్లాలోని ఇతర ప్రాంతాల నాయకులు ఆహ్వాని సభలు జరిపి ప్రజాప్రభుత్వం రావాలనే ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఇక్కడి సభల ప్రత్యేకత ఏమిటంటే సభల చివరలో ఆజాద్ హింద్ ఫౌజు బుర్రకథ ప్రదర్శించడం. బనగానపల్లి నవాబు చాకచక్యంగా భారతదేశ స్వాతంత్ర ప్రకటనకు నెల ముందు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఏర్పడి సంస్థానంలో తన ఆధిపత్యం నడిచేలాగా ప్రయత్నించారు. ఈ ప్రాంతపు ప్రముఖ నాయకుడు పెండేకంటి వెంకట సుబ్బయ్య తన కమిటీలో చేరడానికి సంసిద్ధత చూపరు. మిగతా దేశానికి స్వాతంత్రం వచ్చిన వేళ నవాబు ఆజ్ఞలు ధిక్కరిస్తూ త్రివర్ణ పతాకంతో ఊరేగింపులు ఈ ప్రాంతంలోనే జరిగాయి. పెండేకంటి వెంకట సుబ్బయ్య గోపి గోడ మీద పిల్లి, సంజీవరెడ్డి ముఖ్య శిష్యుడు. ఇద్దరు ఉయ్యూరులో మా బంగ్లాలకు వచ్చారు, ట్రావెలర్స్ బంగ్లాలు. ఇద్దరిని చూశారు. సమ ఏ కాలము ఏ నెలలో తెలియదు, ఏ సంవత్సరం. ఈయన సంజీవ్ రెడ్డి గారి షేక్ హ్యాండ్ ఇచ్చా, మాట్లాడా, కాళ్ళకి దండం పెట్టా, నాకంటే ఆయన అంటే అంత గొప్ప. ఆ తర్వాత ఇక్కడి నుంచి పెండేకంటి ఢిల్లీ వెళ్ళాడు. వెంటనే రెడ్డి కాంగ్రెస్ జంప్ జిలానీ అయిపోయి ఇందిరా కాంగ్రెస్లో సెక్రటరీ అయిపోయి హైదరాబాద్ సంస్థానంలో స్వామి రామానంద తీర్థ పోరాడినట్టు బనగానపల్లి సంస్థానంలో హంసానంద సరస్వతి ప్రజా పోరాటాన్ని సమాయత్తం చేశారు. వీరిని స్థానిక ప్రజలు కాశయ్య అని పిలిచేవారు. కాశీ నుండి వచ్చారు. స్వామి ఆశ్రమానికి జయప్రకాశ నారాయణ వంటి ఎంతోమంది వచ్చి మంతనాలు జరిపేవారు. హంసానంద సరస్వతి ఢిల్లీ వెళ్ళి సర్దార్ పటేలును కలిసి పరిష్కారం చూపమని కూడా కోరారు. చివరికి బనగానపల్లి సంస్థానం పంతొమ్మిది నలభై ఎనిమిది ఫిబ్రవరి పద్దెనిమిది భారత ప్రధాన ఏలుబడిలోకి వచ్చింది. రాయలసీమ స్వాతంత్ర పోరాటంలో మహిళల భాగస్వామ్యం విశేషమై ఇరవై తొమ్మిది మే పదిహేను గాంధీ పొద్దుటూరు వచ్చిన కె కోటిరెడ్డి ఆయన భార్య కె రాయసుబ్బమ్మ తోడుగా ఉండ. తర్వాత కర్నూలు జిల్లా పత్తికొండ వెళ్ళిన ఆ ప్రాంతానికి చెందిన పెండేకల్ రెడ్డి లక్ష్మమ్మ కద్దరునిధికి విరాళమి. ముప్పై పంతొమ్మిది ఏప్రిల్ పదకొండున చిత్తూరులో బ్రాహ్మణ వీధిలో తన స్వగృహంలో మాడభూషి అనంతశయనమ్మ అయ్యంగారు కాకినాడ నుంచి దుర్గాబాయమ్మను పిలిపి స్త్రీలకు నచ్చ చెప్పించారు. వారి భర్తలు ఉద్యమంలో పంప. పంతొమ్మిది ముప్పై ఒకటి కల్లూరు సుబ్బారావు వినతిపైన ఆచంట రుక్మిణి సత్యపతి అజయ్య గారి కాళేశ్వరరావు అనంతపురం జిల్లా పర్యటన చేశారు. అనంతపురంలో శారదా సమాజంలో ఈ ఇద్దరు మాట్లాడారు. ధర్మవరంలో ఆచంట రుక్మిణి జాతీయ పతాకాన్ని ఎగరేశారు. పంతొమ్మిది ముప్పై నాలుగు జనవరి ఒకటి గుత్తు నుంచి గుంతకల్లు వెళ్లే మధ్యదారిలో తిమ్మంచెర్లలో గాంధీజీ అరికెరి బసమ్మ, శారదాబాయి, ఎన్ చంద్రమ్మ, బి లక్ష్మమ్మ హరిజన్ ఫండుకు విరాళాలు అందజేశారు. పంతొమ్మిది ముప్పై నాలుగు గాంధీ జయంతి రాయలసీమంతా వైభవంగా జరిపారు. ముప్పై ఏడు ఏప్రిల్ పద్దెనిమిది దేశబాంధవి దువ్వూరి సుబ్బమ్మ నెల్లూరు వచ్చి గుత్తిలో ప్రసంగించారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనమని స్త్రీలకు మరో ప్రత్యేక సమావేశంలో ఉద్బోధించి నలభై ఒకటి పంతొమ్మిదిలో జనవరి ఎనిమిది అనంతపురంలో జరిగిన జిల్లా రైతు సంఘ సమావేశాన్ని ప్రతాపగిరి శాంతాబాయి అధ్యక్షత వహించిన ప్రజాబంధు పత్రిక రాసి పంతొమ్మిది నలభైలో మొదటిసారి రాయలసీమలో మహిళలు వ్యక్తి సత్యాగ్రహంలో, తర్వాత పంతొమ్మిది నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో అరెస్ట్ అయ్యారు. స్వాతంత్రం తర్వాత ఎల్లూరు శేషమ్మ, రబియాబి, ప్రతాపగిరి శాంతాబాయి, కరణం ఉమాబాయం, are Venkamma, Chittoor జిల్లా నుంచి తంబళ్లపల్లి నల్లపల్లి అనసూయాబాయి, వి జానకమ్మ, సిహెచ్ నరసమ్మ, తంబళ్లపల్లి నల్లపల్లి శకుంతల, కడప నుంచి రామసుబ్బమ్మ కోటిరెడ్డి, అర్ధగిరి నరసమ్మ, వీణాశేషం, కర్నూలు జిల్లా నుంచి సర్దార్ అమరావతం, పేరం బోయం, లక్ష్మీదేవం, బల్లెకల్లు రామ రామక్క, ఈగళకూరు సుబ్బరత్నం, లీలాదేవి జైలు శిక్ష అనుభవించిన వాళ్ళలో బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, దివ్య జ్ఞాన సమాజం ప్రభావంతో రాయలసీమలో.
సామాజిక చైతన్యం విస్తరించి పంతొమ్మిది పద్దెనిమిది ఇరవై తొమ్మిదిలో చిత్తూరు జిల్లాలో సతీ సహగమనం నయ నయ నమోదై అప్పట్లో బాల్య వివాహాలు పడిపోయి పద్దెనిమిది డెబ్భై తొమ్మిదిలో కోస్తాంధ్రలో స్త్రీ పునర్వివాహాలు మొదలు కాకముందే మద్రాసులో కొన్ని సాహసాలు జరిగాయి. పి అనంతాచ ఆనందాచార్యులు, ధర్మవరం రామకృష్ణమాచార్యులు, బళ్ళారి రాఘవ ఈ పునర్వివాహాల విషయంలో తోడుగా నిలబడ్డారు. అలాగే పద్దెనిమిది డెబ్భై రెండు ఆగస్టు సంచిక పురుషార్థ ప్రదాయినుడు బళ్ళారిలో వితంతు వివాహాలు జరిగిన పి శ్రీనివాసరావు ఉత్తరం రాసి బళ్ళారిలో ఏ సభాపతి మొదలియార్ వితంతు వివాహాలకు ధన సాయం చేశారు. పద్దెనిమిది తొంభై నాలుగు సెప్టెంబర్ పదిహేను ఇండియన్ అసోసియేషన్ రిఫార్మర్ వార్తాంశం ప్రకారం అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరిగిన పెళ్లిలో భోగం మేళం తిరస్కరించి మిగతా వారి చేత అదే దారిలో సాగమని అభ్యర్థించారు. పంతొమ్మిది తొమ్మిది నాటి the Indian Patriot ప్రకారం సంఘ సంస్కరణ బలం పుంజుకున్న పంతొమ్మిది పదహారు పదిహేడులో అనిబిసెంట్ సతి ప్రోత్సాహంతో మదనపల్లిలో ఏర్పడి అబలల అభివృద్ధి సమాజం రాయలసీమలో చాలా ప్రభావం కలిగించింది. రాయలసీమలో స్త్రీలు నడిపిన పత్రికలు రెండున్నాయి. మద్రాసు నుంచి గాడిచెర్ల రమాబాయి పంతొమ్మిది పంతొమ్మిది నుంచి నిర్వహించిన సౌందర్యవతి మహిళలకు ప్రత్యేక విశ్వవిద్యాలయం కావాలని అనంతపురం నుంచి పంతొమ్మిది ఇరవై ఐదు భారత మహిళ అనే మాసిక మాసపత్రిక ఎం సుందరమ్మ ప్రచురించారు. ఇలా బహుముఖంగా నలుమూలల విస్తరించిన స్వాతంత్ర ఉద్యమానికి పత్రికలు ఎంతో కృషి చేశాయి. నంద్యాల నుంచి కౌమోదకి, పత్తికొండ నుంచి ఇంద్రావతి, అలాగే అనంతపురం నుంచి సాధన పత్రిక మొదలైనది. పంతొమ్మిది ఇరవై రెండులో మిత్రుల ప్రోత్సాహంతో పినాకిని పత్రిక నిర్వహించారు పప్పూరు రామాచార్య గారు. ఇవాళ మనం చెప్పేది ఆయన గురించి. అది మూతపడటంతో పంతొమ్మిది ఇరవై ఆరు శ్రీ సాధన పత్రిక ప్రారంభించి ఉజ్వలంగా నడిపి రాయలసీమలో స్వాతంత్ర పోరాట వ్యాప్తి కావడానికి, రాయలసీమ విషయాలు ఇతర ప్రాంతాలలో తెలియటానికి, రాయలసీమలో సామాజిక నైతిక సారస్వత చైతన్యం కోసం శ్రీ సాధన పత్రిక చారిత్రాత్మకంగా పంతొమ్మిది ఇరవై ఆరు నుంచి కృషి చేసి దానిని నిర్వహించిన పప్పూరు రామాచారి స్వాతంత్ర సమరయోధులు, పండితులు, వక్త, అధ్యయనశీలి, సంపాదకుడు, రచయిత, నిక్కచ్చి వారి వారి జీవిత విషయాలు వరుసగా తర్వాత అధ్యాయంలో నేర్చుకుందాం, తెలుపుకుందామని ఆ పేరు మూడవ అధ్యాయం రేపు జీవన రేఖలు అంటే ఎవరిది? రంగాచార్యులు గారు.